ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి simha rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దాం. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna shastram అంటారండి. చూద్దామండి. కరెక్ట్ simha rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. simha rasi వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య ఉంది. ఆదాయం 11, ఖర్చు 11, సాయం చేసేది 4, ఇబ్బంది పెట్టేవారు 7. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉందండి. వీరు పార్ట్నర్షిప్లో మాత్రం ఏ పని చేయవద్దు. తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తే అవకాశం ఉంది వీరి జాతకానికి. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ఆకస్మికంగా ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశం ఉంది. ఆకస్మికంగా గృహం రిపేర్ చేసే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకానికి ఆకస్మికంగా ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆకస్మికంగా వీరి మీద లేనిపోని గొడవలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. మకా నక్షత్రం వారికి కలిసి వస్తుందండి. పుబ్బా నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి. ఈ మకా నక్షత్రం వారు, పుబ్బా నక్షత్రం వారు, పుట్టిన ఘడియలో ఉన్నవారు, simha rasi వారు శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం కానీ, అలాగే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం కానీ, అలాగే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని దర్శనం చేయటం కానీ, అలాగే శ్రీకాళహస్తిని దర్శనం చేయటం కానీ, లేదా మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేయటం కానీ చాలా వరకు శుభకరం ఉంటుందండి. వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఏది చేసినా చాలా మంచిదండి. కానీ రాజకీయ రంగంలో ఉన్నవారు గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలంలో వ్యాపారస్తులకు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి. వారు ఏ వ్యాపారం చేసినా కూడా మాత్రం లాభం నష్టం సరి సమానం ఉంటుందండి. వారు వెండి వ్యాపారం, బంగారం వ్యాపారం నుంచి పడితే పిన్నీస్ వ్యాపారం ఏది చేసినా, వస్త్ర వ్యాపారం కావచ్చు, ధన వ్యాపారం కావచ్చు, గృహ వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకానికి ఏ వ్యాపారం చేసినా సరి సమానం నడుస్తుందండి. కాబట్టి కొత్తగా ఏ వ్యాపారం మొదలు పెట్టకపోవటం వీరికి శ్రేయస్కరం ఉంటుందండి. అలాగే అన్నదమ్ములతో సహకారం ఉంటుంది, బావబామ్మలతో లాభం ఉంటుంది. వివాహమైన వారికి వైవాహిక జీవితంలో కొన్ని అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి మాత్రం కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. సంతానరీత్యా బాధలు ఉంటాయి, సంతానం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులకు విషయం వస్తే మాత్రం పెద్దలు ఒక రకంగా చదువుకోవాలనుకుంటే వీరొక రకంగా చదువుకునే అవకాశాలు ఉంటాయండి. కొన్ని కోర్సులు ఉంటాయి, కొన్ని రంగాలు ఉంటాయి. విద్యా రంగంలో కూడా పెద్దలు ఇంజనీర్ అనుకుంటే వీరు ఎంబీబీఎస్ చదివే అవకాశం ఉంది. పెద్దలు ఎంబీబీఎస్ అనుకుంటే వీరు ఇంజనీర్ రంగం చదివే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ డిగ్రీలో కొన్ని వందల రకాలు ఉన్నాయి కాబట్టి వారి ఇష్టానుసారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశానం చేయాలనుకునే వారు కూడా మంచి ఫలితాలు కలిసి వస్తాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. గురు మహాదశ గవ్వలు పడ్డాయి, గొప్పగా ఉంది. ఖచ్చితంగా ఇందాక చెప్పినట్టు మాత్రం దైవ దర్శనం చేయటం మంచిదండి.
రెండవసారి గవ్వలేస్తే ఇంకా 3 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సౌర్యమహారదశ జాతకం అండి వీరిది. గురుమహారదశ గవ్వలు పడ్డాయి. ఈ గురు మహారదశ గవ్వలు పడటం మూలంగా ఉదయం ఉదయ భాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపాన్ని వీరు ఆదిత్య హృదయ పారాయణ చేయటం, సూర్య నమస్కారం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. నరఘోష అధికంగా ఉంది. ఇక నరుడిని మనం ఏం చేయలేం, నరఘోషని మనం ఏం చేయలేం. కాబట్టి లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేయటం, శనివారం నియమం పాటించడం, లేదా మాత్రం ఆదివారం నియమం పాటించడం, అలాగే నల్ల చీమలకు బెల్లం దానం చేయటం. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం అరటి పండ్లు మాత్రం చాలా వరకు బీదలకు, సాధలకు, దివ్యాంగులకు, ఆరోగ్యంలో బాగలేని వారికి ఇవ్వటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్యంలో గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏదైనా మీ వల్ల అయినంత సహకారం చేయటం చాలా వరకు మంచిదండి. కొత్తగా వాహనం తీసుకున్న వారు మాత్రం ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. 4 చక్రాలు కావచ్చు, 2 చక్రాలు కావచ్చు, 10 చక్రాలు కావచ్చు. అలాగే విదేశానం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. కళ్యాణమైన వారికైతే కొన్ని ఇబ్బందులు తప్పవు. సంతానరీత్యా వీరికి ఏ దోషం ఉండదండి. బాలగ్రహ దోషం కొద్దిపాటిగా ఉంటుంది. ఆ బాలగ్రహ దోషం పోవాలంటే మాత్రం ఖచ్చితంగా బాలత్రిపుర దేవిని పూజ చేయటం మంచిది స్త్రీలు. అలాగే సువాసిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే బెజవాడ కనకదుర్గమ్మని మాత్రం కుంకుమార్చనతో పూజ చేయటం చాలా వరకు మంచిది. నవదుర్గ దేవత ఇంద్రకీలాద్రి మీద వెలిసిన అమ్మవారిని మాత్రం ఖచ్చితంగా పూజ చేయటం, ఆరాధన చేయటం మంచిది. శుక్రవారం నియమం పాటించడం స్త్రీలకు మంచిది. వివాహం కాని వారైనా అయిన వారైనా చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ముఖ్యంగా వీరి మీద నిందలు చాలా వస్తే వచ్చినా ఏం కాదండి. వీరు ధైర్య సాహస్య లక్ష్మిని, ధైర్యంతో ఉంటే తిరుగు ఉండదు మీ జాతక బలానికి. అబద్ధం మాట మాత్రం 100 సంవత్సరాలు ఎంట పడ్డా కానీ మాత్రం నిజం మాట కానీ నిమిషంలో తెలియదండి, టైం పడుతుంది. నిదానంగా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ఉద్యోగం పొందాలనుకునేవారు కొద్దిగా పాటి టైం పడే అవకాశం ఉంది. గవర్నమెంట్ లోన్ తీసుకోవాలనుకునేవారు, బ్యాంక్ రంగంలో రుణం తీసుకోవాలనుకునేవారు, స్థలం కొనాలనుకునేవారు, నిర్మించాలనుకునేవారు, ఇల్లు కట్టాలనుకునేవారు ఖచ్చితంగా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే పర్సనల్ లైఫ్లో స్త్రీలను పురుషులు నమ్మటం కానీ, పురుషుల్ని స్త్రీలు నమ్మటం కానీ ఇలాంటి సంఘటనలు ఉన్నవారు కూడా మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. చాలా జాగ్రత్తగా పాటించాలి. ఇప్పటివరకు అయితే 6 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి simha rasi వారి పేరు మీద.
మూడవసారి గవ్వలు వేసినా 3 గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి మూడవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. చాలా వరకు శుభకర యోగ బలం ఉంది. వీరికి మాత్రం చూడాలంటే విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, సరస్వతి దేవత, లక్ష్మీ దేవత, పార్వతీ దేవత. అలాగే త్రికారణ శుద్ధిగా తామస గుణం, రాజస గుణం, సాత్విక గుణం, ఈ 3 గుణాలు కూడా ఉంటాయి. తామస గుణం వదిలిపెట్టుకోవడం మంచిది, రాజస గుణం తగ్గించుకోవడం మంచిది, సాత్విక గుణం పెంచుకోవడం చాలా వరకు శుభకరం ఉంటుంది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం సత్సంతానంతో మాత్రం జ్యేష్ఠ సంతానంతో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చివరి సంతానంతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ రంగంలో ఉద్యోగం చేసేవారు, రక్షణ రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. బహుళంతస్తులు నిర్మించిన వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే నీటిపారుదల సంఘం వారికి కూడా మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం కొన్ని ఫలితాలు కలిసి వస్తాయి, కొన్ని ఫలితాలు కలిసి రావు. అలాగే వ్యాపార విషయంలో హోటల్, ఫుడ్ రంగంలో వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇరిగేషన్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మత్స్యశాఖ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి మీద గత కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, సద్బ్రాహ్మణులతో మాత్రం వీరు కోరుకున్న దేవతల్ని పూజ చేయటం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయండి simha rasi వారికి. శుభం భూయత్.